పిడుగురాళ్ల పోలీస్ స్టేషన్లో గురజాల డిఎస్పీ జగదీష్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, జనవరి 24న పొలం పనులకు వెళ్తున్న సీతమ్మ మెడలో బంగారు గొలుసులు చోరీ చేయాలన్న ఉద్దేశంతో అదే ముఠాలో కూలీలు ఉన్న కొల్లి శిరీష, ఆమె అనుచరులు వినుకొండ సురేష్, అశోక్ బాబులు సీతమ్మను ఆటకరించి 2.5 సబర్ల బంగారం నామ్తాడ్ను దోచుకెళ్లారని సిఐ వెంకట్రావు ఆధ్వర్యంలో విచారణ చేపట్టిన పోలీసు బృందం నిందితుల్ని గుర్తించి శుక్రవారం అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచినట్లు డీఎస్పీ తెలిపారు. నిందితుల నుండి బంగారం గొలుసు, సెల్ ఫోన్, మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకున్నామని, అలాగే గత 4 రోజుల క్రితం పిడుగురాళ్ల పట్టణంలో చెరుకూరి మరియమ్మ ముక్కు కోసిన ఆమె ప్రియుడు కంపా వెంకట్రావు కోడికత్తితో కోసి పరారవ్వగా శుక్రవారం వెంకట్రావును అతనికి సహకరించిన కంపా నాగేష్ అరెస్టు చేసి కోర్టుకు హాజరుపరిచినట్లు సిఐ వెంకట్రావు తెలియజేశారు. ఈ సమావేశంలో ఎస్ఐ మోహన, శివనాగరాజు సిబ్బంది పాల్గొన్నారు.
అండి. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం రీసెంట్గా 24వ తారీఖు జరిగిన స్నాచింగ్ రిలేటెడ్. ఆ రోజు ఉదయం 7 గంటలకి ఎస్ఐ మోహన్కి ఇన్ఫర్మేషన్ వస్తుంది. dachepali పోలీస్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ఇట్లాగా వీరాపురం దగ్గరలో స్నాచింగ్ జరిగిందని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇస్తే 7 గంటలకి SI Mohan along with his team Venkat, Anjaneyulu అలానే కొండలు అనే ముగ్గురు పీసులతో పాటు అక్కడ సీన్కి వెళ్తారు. సీన్కి వెళ్ళి అదంతా కూడా చూసుకుంటారు, అసలు అక్కడ సీన్ ఎలా ఉంది ఏంటి ఇదని. ఆ తర్వాత ఏం జరిగిందని ఆ డైరెక్ట్గా పిటిషనర్తో మాట్లాడతారు. ఆ పిటిషనర్ పేరు యలమల సీతమ్మ. ఆమెతో మాట్లాడితే ఆమె చెప్పిన వివరాల ప్రకారం ఎవరెవరు ఉన్నారు ఏంటి అదంతా కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని ఫస్ట్ డేటా కలెక్ట్ చేయడం జరుగుతుంది. ఆమె వర్షన్ ప్రకారం పొద్దున్నే వీళ్ళు 5:30కి పనిచేయడానికి వెళ్తుంటారు. ఒకటే ముఠాలో పనిచేస్తుంటారు, ఒకటే గ్రూప్లో. అలా రోజు పనిచేసే క్రమంలోనే ఈవిడతో పాటు కొల్లి శిరీష అనే ఆవిడ కూడా పనికి వెళ్తూ ఉంటారు. ఎప్పట్లానే కలిసి వెళ్తుంటారు. కాకపోతే ఆ 24వ తారీఖున మాత్రం తెల్లవారుజామునే వెళ్తారు. ఎందుకంటే ఈ కొల్లు శిరీష అనే ఆవిడకి మనకి దామరచర్లలో ఒక ఫంక్షన్ ఉందని చెప్పి నేను త్వరగా వెళ్ళాలి, లేట్ అవుతుంది, ఈరోజు కొంచెం త్వరగా వెళ్ళి పని ముగించుకొని వచ్చేద్దామని చెప్పి ఈ కొల్లు శిరీష అనే ఆవిడ ఈ పిటిషనర్ని తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఆమె ఈమె చెప్పిన ప్రకారం ఏమంటే, ఈ పిటిషనర్ చెప్పేదాని ప్రకారం ఒక ఇద్దరు బైక్ మీద వచ్చారు. ఒకలేమో నన్ను మూతి మూసేసి చైన్ లాక్కున్నారు, నన్ను నెట్టేశారు. ఇంకొకరు వేరే ఆమె ఎవరైతే ఉన్నారో ఆమెను కూడా పట్టుకొని ఆమె ఫోన్ తీసుకొని వెళ్ళిపోయారని చెప్పి చెప్తారు. వీళ్ళిద్దరూ కలిపి ఎలా అయినా కానీ చేయాలని ముందు రోజే రెక్కీ చేసుకుంటారు ఆ ప్లేస్ని ఇదంతా కూడా. సో వీళ్ళు ప్రిపేర్డ్గా ఉండగానే అక్కడి నుంచి వీరాపురం రావంగానే యాజ్ యూజువల్గా టైంకి వచ్చిన తర్వాత 5:30కి వీళ్ళు ఆ ఇన్సిడెంట్లో అఫెన్స్ కమిట్ చేసి స్నాచింగ్ చేసుకొని వాళ్ళు వెళ్ళిపోతారు. ఆమె కన్ఫెషన్ బేసిస్ మీద మిగతా ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేసి వెంటనే ఇప్పుడు రిమాండ్ కూడా పెట్టడం జరుగుతుంది. ఈ మొత్తం ఇన్వెస్టిగేషన్లో క్లియర్ కట్గా వెంట వెంటనే రెస్పాండ్ అయ్యి టీమ్స్ ఫామ్ చేసిన piduguralla సిఐ గారిని, అట్లనే మాకు డైరెక్షన్స్ అండ్ సూపర్వైజన్ చేస్తున్న ఎస్పీ సార్ని, ఇందులో పాత్ర కూడా ఉంది. And I would like to congratulate SI Mohan along with this team for this, and will propose reward roles for them according. Thank you.
Suresh వీళ్ళు ఎక్కడో
పోతే మనకి.
నడుస్తూ ఉంటుంది. ఈమె చిన్న చిన్న విభేదాలతోటి వాళ్ళ భర్త నుంచి దూరం అయిపోయి 9 సంవత్సరాల నుంచి ఒంటరిగా ఉంటే ఆమెతోటి ఇతను అక్రమ సంబంధం పెట్టుకొని అక్కడే కలిసి జీవిస్తున్నారు విజయనగరంలో. కాకపోతే ఒక 4 నెలల నుంచి ఆమె ఇతని నుంచి దూరంగా దూరంగా ఉంటుంది. వీళ్ళిద్దరి మధ్యన చిన్న చిన్న విభేదాలు వచ్చినాయి. ఆమె వేరే వాళ్ళతోటి అక్రమ సంబంధం కొనసాగిస్తుంది, నన్ను వదిలించుకోవాలని చూస్తుంది. ఈ విధంగా సెక్సువల్ జలసీ వీళ్ళిద్దరి మధ్య పెరిగిపోయి ఆమెని ఆవేశంలో చంపాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఇతను కంపా నగేష్, అతను బంధువు అయినటువంటి కంపా నగేష్ని వీళ్ళిద్దరు కలిసి ప్లాన్ ప్రకారం కోడికత్తి ఏదైతే ఉందో దీన్ని వాళ్ళు ముందుగానే సెక్యూర్ చేసుకొని దాన్ని తీసుకొని ఆమెను చంపాలనే ఉద్దేశంతో 22వ తారీఖున మధ్యాహ్నం 3 గంటల సమయంలో ఫిర్యాదు ఇంటి దగ్గరికి వెళ్తారు. ఆ ఇంట్లోకి వెళ్ళి ఈ నగేష్ అనే అతను ఆమెను వెనక నుంచి చేతులు గట్టిగా పట్టుకున్నా ఇతను ఆ కోడికత్తితోటి అతని మెడ మీద, ఆమె ఆ చెరుకూరి మరియమ్మకి మెడ మీద గాయం చేసి చంపాలనే ప్లాన్ తోటి అటాక్ చేస్తాడు. దాంట్లో ఆ పెనుగులాటలో ఆమె తప్పించుకుంటే రెండో వెయిట్ వచ్చేసరికి ఆమె ముక్కు మీద పడి ముక్కు పూర్తిగా కట్ అయిపోయినటువంటి విషయాన్ని అందరికీ తెలుసు. దాని మీద మా గౌరవమైనటువంటి ఎస్పీ గారు, డిఎస్పీ గారు ఇమ్మీడియట్గా మాకు ఆదేశాలు ఇచ్చి మన ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ చేయాల్సిందే అని చెప్పి చెప్పిన దాని మీదట మన శివనాగరాజు ఎస్ఐ గారు టీం ఫామ్ చేసి వాళ్ళని ఈరోజు పిల్లుట్ల జంక్షన్లో అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించడం జరుగుతుంది. Thank you.